నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
రాష్ట్ర కేంద్ర గ్రంథాలయంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక, ఉపాధి కల్పన మంత్రివర్యులు డాక్టర్ వివేక్ గారు పాల్గొన్నారు. అనంతరం రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ డాక్టర్ రియాజ్ మాట్లాడుతూ తెలంగాణలో తొలి గ్రంథాలయాన్ని భావరి అనే బౌద్ధ పండితుడు వెంకట్రావుపల్లిలో ఏర్పాటు చేశారని, అనంతరం అది నూట ఇరవై గ్రంథాలయములుగా రూపాంతరం చెందిందని అన్నారు. స్వాతంత్ర్యం అనంతరం నెహ్రూ ప్రధాని అయ్యాక చాలా గ్రంథాలయాలు ఏర్పాటు చేశారని కొనియాడారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో గ్రంథాలయాల అభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు.
Vande Mataram, Vande Mataram, सुजलां सुफलां मलयज शीतलां, सस्यश्यामलां मातरं, वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी, पुल्लकुसुमित द्रुमदलशोभिनी, वन्दे मातरम्, वन्दे मातरम्।
है मेरा तन मेरा मन, ऐ वतन ऐ वतन ऐ वतन, जान मन जान मन जान मन। इसकी मिट्टी से बने तेरे मेरे बदन, इसकी धरती तेरे मेरे वास्ते गगन। इसने ही सिखाया हमको जीने का चलन, जीने का चलन, इसके वास्ते निसार है मेरा तन मेरा मन। ऐ वतन ऐ वतन ऐ वतन, जान मन जान मन। मेरा मुल्क मेरा देश मेरा ये वतन, शांति का उन्नति का प्यार का चमन। मेरा मुल्क मेरा देश मेरा ये वतन, शांति का उन्नति का प्यार का चमन। इसके वास्ते निसार मेरा तन मेरा मन। अपने इस चमन को स्वर्ग हम बनाएंगे, कोना कोना अपने देश का सजाएंगे। जश्न होगा जिंदगी का, होंगे सब मगन, होंगे सब मगन। इसके वास्ते निसार है मेरा तन मेरा मन। ऐ वतन ऐ वतन ऐ वतन, जाने मन जाने मन जाने मन। मेरा मुल्क मेरा देश मेरा।
ये वतन, शांति का, उन्नति का, प्यार का चमन। मेरा मुल्क, मेरा देश, मेरा ये वतन, शांति का, उन्नति का, प्यार का चमन। इसके वास्ते निसार है मेरा तन, मेरा मन। Thank you.
రాష్ట్ర మంత్రివర్యులు గడ్డం మనకి వెంకటస్వామి గారు ఎవరైతే ఉన్నారో, తెలంగాణ రూపకర్తల్లో ఒకరు, వారి వారసుడిగా ఈరోజు తెలంగాణ మేధావర్గానికి రిప్రజెంటేటివ్ వహిస్తున్న వివేక్ వెంకటస్వామి గారికి స్వాగతం పలుకుతూ ఒక విషయం వారి గురించి చెప్పి నేను సభలోకి వస్తాను. అదేంటంటే, ఈ సమావేశానికి వివేక్ గారిని పిలవడానికి ఒక బలమైన కారణం ఉంది. తెలంగాణ రాష్ట్రం ఒకప్పటి హైదరాబాద్ రాష్ట్రం యొక్క లెగసీ, దాని వారసత్వంతో ఏర్పడ్డ రాష్ట్రం ఇది. ఆ రోజు హైదరాబాద్ రాష్ట్రం గొప్ప గ్రంథాలయ ఉద్యమ స్ఫూర్తితోటి ఒక గొప్ప ప్రజాస్వామ్య ఉద్యమాన్ని నడిపి భాగ్యరెడ్డి వర్మ గౌరవనీయులు, వట్టికోట అల్వారు స్వామి, మగ్దూం మహియుద్దీన్, అట్లాగే లక్ష్మణ్ రావు గారు, రావిచెట్టు రంగారావు గారు, అనేక మంది త్యాగదనులతోటి ఆ రోజు ఒక అక్షరాస్యత కోసం ఒక ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమ ఫలితమే గొప్ప రైతాంగ పోరాటము, గొప్ప ప్రజాస్వామ్య పోరాటం జరిగితే హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడింది. ఆ హైదరాబాద్ లెగసీని కంటిన్యూ చేయడంలో భాగంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం కోసము పార్లమెంట్లో కొట్లాడి తెలంగాణ తెచ్చిన మహనీయుడు వివేక్ గారు. కాబట్టి వారిని ఈ లైబ్రరీ ఉత్సవాలకు పిలవడం గౌరవంగా ఉంటుందని భావించి, మొన్నటిదాకా సార్లు మేమందరం కూడా జూబ్లీ సెలక్షన్లో బిజీగా ఉండే, నేను ఒక ఫోన్ కాల్ చేయగానే పెద్దలు, అంటే వారికి ఆ విలువ తెలుసు కాబట్టి వారు వచ్చారు. వారికి మా అందరి వైపు నుంచి మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం sir. I thank I express my grateful to you, sir. వేదికపై ఆసీనులైన పెద్దలు మా డైరెక్టర్ శ్రీహరి గారు, అట్లాగే ఉత్తరప్రదేశ్ నుంచి గ్రంథాలయ ఉద్యమాన్ని నడిపిస్తున్న లాల్ బార్ గారు, హైదరాబాద్ గ్రంథాలయ చైర్మన్ ఉపేందర్ రెడ్డి గారు, అట్లాగే సంగారెడ్డి లైబ్రరీ చైర్మన్గా ఉన్న అడ్వకేట్ అంజయ్య గారు, మా సీనియర్ నాయకులు మృత్యుంజయ్ గారు, హేమద్ గారు, అట్లాగే లైబ్రరీ ప్రొఫెసర్గా ఉన్న రవి గారు, వారితో పాటుగా గోషా మహల్ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ అన్సారీ గారు, ఈ లైబ్రరీ పాల పాలకులుగా ఉన్న రాణి గారు, అపర్ణ గారు, నరసింహులు గారు, సభ నిర్వహిస్తున్న కేసరి గారు, మీ అందరికీ కూడా నమస్కారం, సలాం, జై భీమ్. అంటే journey in between enjoyment to enjoyment, at least sometimes it should be journey in between achievement to achievement.
మనందరికీ తెలియాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈరోజు మనం ఉంటున్న తెలంగాణ ప్రాంతం ఏదైతుందో ఇది దక్షిణ భారతదేశంలో తొలి నాగరికత కేంద్రం. It the first civilized area, civilization first area what we are living. ఆ సివిలైజేషన్ మొట్టమొదటిసారిగా గోదావరి పరివాహక ప్రాంతంలో పెద్దపల్లి ఏరియా నుంచి, ఈరోజు మనం మంచిర్యాల, పెద్దపల్లి, చెన్నూరు ప్రాంతం ఏదైతుందో అక్కడి నుంచి ఆరంభమైంది. వారి రిప్రజెంటేషన్ కూడా అక్కడి నుంచి. ప్రాచీన శాతవాహన సామ్రాజ్యం ఏదైతుందో కోట్లింగాల సాక్షిగా, గాంధార సామ్రాజ్యం.
మన స్టేట్ లైబ్రరీస్ చైర్మన్ రియాజ్ గారు, అలాగే యూపీ నుంచి వచ్చిన మన గెస్ట్ లాల్ బహార్ గారు, మన ఉపేందర్ రెడ్డి గారు, మృత్యుంజయం గారు, అంజయ్య గారు, అందరి పేర్లు తెలియదు, పేరు పేరున డైరెక్టర్ శ్రీహరి గారు, వెనుక ఉన్న అపర్ణ గారు, కేసరి గారు, ఇంకా ఈ కార్యక్రమంకి వచ్చిన అందరికీ కూడా నమస్కారములు. ఇప్పుడే రియాజ్ గారు చెప్పారు, మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు అందరూ కూడా మన సిటీ సెంట్రల్ లైబ్రరీ గురించి మాట్లాడుకునేవారు. నిజంగానే సిటీ సెంట్రల్ లైబ్రరీ దేశవ్యాప్తంగా చాలా పాపులర్. నాకు అనిపిస్తుంది ఈ library is the oldest library in the country. Am I correct? State Central Library. నేను మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారు ఉద్యమంలో ఉండే వారు ఎప్పుడు కూడా చెప్పేది, మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ సిటీ సెంట్రల్ లైబ్రరీ పోతే, స్టేట్ సెంట్రల్ లైబ్రరీ పోతే మీకు డెఫినెట్లీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని చెప్పి మా నాన్నగారు చెప్పేవారు. వారు ఇది కూడా చెప్పారు, ఏ కాలం న్యూస్ పేపర్ కావాలనుకున్నా కానీ మీరు మన లైబ్రరీకి వెళ్తే ఇక్కడ మీకు దొరుకుతుందని చెప్పి వారు చెప్పేవారు. అంటే ఇప్పుడే రియాజ్ గారు చెప్పినట్టు ఆరు లక్షల పుస్తకాలు ఉన్నాయంటే నిజంగానే it's such a very important occasion to celebrate. ఎందుకంటే ఈ స్టేట్ లైబ్రరీస్ ఏదైతే ఉందో ఈ ఈ సంస్థ దీన్ని ఇంత చక్కగా నడిపిస్తున్నారంటే it needs to be celebrated. ఇంకా అందరు కూడా ఇదే అనుకుంటుంటారు, మనము లైబ్రరీ ఎందుకు వెళ్ళాలి, మనకు ఎడ్యుకేషన్ is power. Library
దయచేసి గట్టిగా చప్పట్లు కొట్టండి. వారికను వాళ్ళంత కష్టపడి వాళ్ళు వచ్చి ఇక్కడ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ అవడం తదుపరి
ఈరోజు లైబ్రరీస్ డే సెలబ్రేషన్స్ లో రియాజ్ గారు నన్ను ఇక్కడ పిలవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము అన్ని చోట్ల కూడా libraries పెట్టాలని చెప్పి ఒక రిక్వెస్ట్ ఉండే.
Vishwadev, fifth class, All Saints High School, juniors కేటగిరీలో కె విశ్వదేవ్.
లైబ్రరీసే లైబ్రరీస్ ద్వారా మనందరికీ నాలెడ్జ్ పెరుగుతుంది, కంటెంట్ పెరుగుతుంది.
చిన్నపిల్లలు పెయింటింగ్ కాంపిటీషన్ లో విన్ అయిన స్టూడెంట్. తదుపరి వైష్ణవి, సిక్స్త్ క్లాస్, వివి కన్యా కన్యా పాఠశాల.
ఈ రోజులలో నాలెడ్జ్ is power అని చెప్పి అందరు పెద్దవారు మనకు నేర్పించడం జరిగింది.
వైష్ణవి, సిక్స్త్ క్లాస్.
అందరూ విద్యార్థులు లైబ్రరీస్ ని వాడుకోవాలి.
आइए अम्मा, किधर है? जल्दी आइए,
మారుమూరు ప్రాంతాలలో కూడా గ్రంథాలయాలు స్థాపించినప్పుడే అక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా మంచి ఉద్యోగాలు, మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ కావడానికి ఒక అవకాశము.
आ जाओ जल्दी. उसके बाद में consolation prize Arusa Fatima, sixth class, Islamia Model School, Islamia Islamia Model School.
so ఈ రోజు ఏదైతే రిక్వెస్ట్ వచ్చిందో recruitment libraries లో చేయాలి, వారికి Permanent చేయాలని చెప్పి కాంట్రాక్ట్ ప్రొఫెసర్స్ కూడా వారు అందరు కూడా రిక్వెస్ట్ చేశారు.
తదుపరి సీనియర్స్ కేటగిరీలో Madishetti Anusri, ninth class, All Saints High School. అమ్మా Madishetti Anusri, ninth class, All Saints High School.
నేను ఈ విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాను.
आज नेशनल लाइब्रेरी वीक का आखिरी दिन है।
Hindi కేటగిరీలో పూజా చౌదరి,
जनाब ऑनरेबल मिनिस्टर विवेक साहब ये लास्ट डे में उनको शिरकत लिए।
పూజా చౌదరి, దివ్య, వివి కన్యాశాల, రోహిత్, స్టూడెంట్స్ హై స్కూల్.
तेलंगाना रियासत में रेवंत रेड्डी जी हमारा रियासत का चीफ चीफ मिनिस्टर, उसका नेतृत्व में आगे दिनों में लाइब्रेरी तरक्की के लिए, लाइब्रेरी भलाई के लिए और जो रीडर्स रेगुलर लाइब्रेरी की विजिट कर रहे हैं वो लोग का सहूलतों के लिए हम काम करने के लिए एक शपथ लिए।
హిందీ కేటగిరీ ఉన్నారా రోహిత్? కన్సలేషన్ ప్రీతి, వచ్చిందండి ప్రీతి వచ్చి ఇదే
आगे दिनों में तेलंगाना रियासत को एक इल्म तेलंगाना का जैसा, तेलंगाना रियासत को एक नॉलेज तेलंगाना का जैसा, तेलंगाना रियासत के ज्ञान तेलंगाना का जैसा बनाने के लिए लाइब्रेरीज कामयाब हो गए।
जोर से ताली प्लीज. దివ్య,
हम लाइब्रेरीज मजबूत करके आगे दिनों में और रीडर्स फैसिलिटीज देके एक अच्छा
రోహిత్, Preethi from Students High School.
way of life lead करने के लिए, Youth को मोबिलाइज करने के लिए हम तैयार हैं। हम लाइब्रेरी का तरफ से आइंदा दिनों में competitive exams का बुक्स ज़्यादा अरेंज करके जो फ्यूचर में जो books हम अरेंज कर रहे हैं वो बुक्स से यूपीएससी और पब्लिक सर्विस कमीशन, दूसरा एम्प्लॉयमेंट अपॉर्चुनिटीज हासिल करने के लिए हम कोशिश आगे रखेंगे।
Telugu కేటగిరీలో జి వర్షిక, all saints high school. గట్టిగా చప్పట్లమ్మా. జి వర్షిక తర్వాత జి మమత, ఆంధ్ర సరస్వతి బాలిక పాఠశాల.
मैं ऑल पीपल को, प्रेस को और लाइब्रेरी रीडर्स को मैं शुक्रगुजार हूँ।
జి మమత, సి సాయి ఉష, ఆంధ్ర సరస్వతి బాలిక పాఠశాల.
ये प्रोग्राम कामयाब बनाने में वो लोग बहुत मेहनत करें। हमारे ऑफिसर्स को, डिपार्टमेंट को और एक बार मुबारकबाद दे रहा हूँ।
వచ్చేసి
मैं डॉक्टर रियाज हूँ, स्टेट लाइब्रेरी कॉर्पोरेशन का चेयरमैन।
जरा जम के तालियां बजाइए।
जी, मेरा नाम लाल लाल बहार है और मैं आपसे बात करना चाहूँगा एक मिशन के बारे में जो ग्राम पाठशाला के नाम से देश के कई राज्यों में एक साथ चल रहा है।
రవికుమార్ సార్ రండి, ప్లీజ్ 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 రండి సార్. ఇచ్చారా? రాజాగౌడ్ సార్ రండి ప్లీజ్. సీనియర్స్ కేటగిరీలో కాలేజ్ లెవెల్లో జి నందిని సార్ రండి.
ये सरकारी कर्मचारियों का एक मिशन है जो अपने छुट्टी के समय में से समय निकालकर अलग अलग गाँव में और गांव में जाकर लोगों को जागरूक करते हैं कि वो अपने बच्चों के लिए गांव में ही लाइब्रेरी बनवाएं।
రాజాగౌడ్ సార్. జి నందిని, సరోజినీ నాయుడు వనితా మహావిద్యాలయం. తదుపరి శీతల్ గుప్తా,
ये मिशन पिछले पाँच साल से चल रहा है और पिछले पाँच साल के भीतर इस टीम ने देश के सात राज्यों के तीन हजार से ज़्यादा गांवों में लोगों को जागरूक करके लोगों से ही लाइब्रेरी बनवाई और हमारा संकल्प है कि हम देश के हर गांव में इसी तरह लोगों को जागरूक करके उनसे लाइब्रेरी।
దక్షిణ భారతీయ హిందీ ప్రచార సభ. అమ్మాయి శీతల్ గుప్తా. తదుపరి సైదా సఫూజా సఫూరా తహీన్, సెయింట్ జార్జెస్ జూనియర్ కాలేజ్. జోర్ సే తాలి అమ్మా.